ఆపరేషన్ బయట ఉందనుకోండి, ఇక్కడ ఒక ఐదు వేలు తృణమూలోడికి తీస్తే చాలు, వాడు డాక్టర్లతో చెప్పి చేపిస్తాడు.
హ్మ్. హ్మ్.
అక్కడ మామూలుగా డాక్టర్ ఫ్రీగానే చేయాలి, వీడితో చెప్పించుకోవాలి అప్పుడు.
హ్మ్. హ్మ్.
అంటే ఇక్కడ కరప్షన్ని జనరలైజ్ చేసింది ఆవిడ.
హ్మ్.
కాబట్టి ఈ డబ్బులకు అలవాటు పడ్డటువంటి వాళ్ళు మమతా బెనర్జీ కరప్షన్ పెద్ద కరప్షన్గా చూడరు.
అవును.
ఇప్పుడు మనకి ఆంధ్రాలో జరిగేటటువంటి తరహా అదే కదా. నేను ఇప్పుడు జనాలకు అలవాటు చేశాక జనం మేమేంత తింటున్నప్పుడు నాయకుడు కత్తి ఎక్కువ తింటే తప్పే ఉందిలే అనే స్టేజ్కి వచ్చేసారు, అంతే కదా.
హ్మ్. హ్మ్.
అందుకని ఇక్కడ కరప్షన్ అనేటువంటి పెద్ద సబ్జెక్ట్ కాదు. మాకే రెండు వేలు ఇస్తున్నాడు ప్లస్ ఆ డబ్బులు ఈ డబ్బులు ఇస్తున్నారు ఏముందిలే అనేటటువంటి స్టైల్లో ఉంది. సేమ్ అక్కడ ఆవిడ అట్లా చేసేసింది సంక్షేమ పథకాలు ఈ కాన్సెప్ట్.
అవును. హ్మ్.
ఇంకోటి అక్కడ వాడికి ఉపాధి ఉద్యోగం ఉండనీయదు పెద్దగా, ఎప్పుడు ప్రభుత్వం మీద ఆధారపడేలా చేస్తుంది, ప్రైవేట్ కంపెనీలు ప్రోత్సహించదు.
హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు తెలంగాణలో ఎందుకు దెబ్బతిన్నాడు? హైదరాబాద్లో అక్కడ ఆయన పెద్ద ఎత్తున కంపెనీలు ప్రొజెక్ట్ చేసుకొచ్చాడు, వచ్చినాయి నడిచినాయి.
హ్మ్.
అందులో ఉద్యోగాలు చేసేవాడు మేము బాబు వల్లనే ఉద్యోగం అనుకుంటాడా? ఇవాళ ఉద్యోగం పొందుతున్న సాఫ్ట్వేర్ ఇంజనీరు అనుకోడు కదా.
హ్మ్.
కాబట్టి ఆ ప్రైవేట్ కంపెనీల వలన అయితే అట్లా ఉండదు. అందుకని అక్కడ బెంగాల్లో కమ్యూనిస్టులు కానీ తృణమూలు కానీ ప్రైవేట్ కంపెనీలని ప్రోత్సహించరు వాళ్ళు. ఓన్లీ ప్రభుత్వ ఆధ్వర్యంలో కంపెనీలు మాత్రమే ప్రోత్సహిస్తారు. అక్కడ సచ్చినట్టు ఈ ప్రభుత్వం చెప్పినట్టే ఉద్యోగం ఉంటుంది, లేకపోతే ఉండదు, అంతే కదా.
హ్మ్. హ్మ్. అంతే కదా! హ్మ్.
కాబట్టి అక్కడ ఆధారపడే కర్మ పెట్టించారు వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
కాబట్టి మమతా బెనర్జీకి అక్కడ టెంపో ఎక్కువ ఉంటుంది. రెండోది ఏంటంటే నేను చెప్ప
అవును. హ్మ్.